Hi, welcome to Manu Murthy channel. ఈ వీడియోలో వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ వారు శ్రీ లక్ష్మీ గణపతి సహిత శత చండీ రుద్రయాగం ఆ వీడియోస్ మనం ఒకసారి చూద్దాం. వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ వారి ఆధ్వర్యంలో లోక కళ్యాణం కోసం శ్రీ లక్ష్మీ గణపతి సహిత శత చండీ రుద్రయాగం గురువారం నాడు అనగా 21/8/2025న యాగం చేశారు. మన ఫ్యాక్టరీలో పనిచేసిన కార్మికుల గురించి, చుట్టుప్రక్కల గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల గురించి, పాడి పంటలతోనూ సుఖ సంతోషాలతోనూ సిరి సంపదలతోనూ ఎల్లప్పుడూ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో సంతోషాలతో ఉండాలని శ్రీ లక్ష్మీ గణపతి సహిత శత చండీ రుద్రయాగం చేశారు. ఈ పూజా కార్యక్రమాలకు పలువురు రాజకీయ నాయకులు దర్శించుకున్నారు. 40 మంది వేద పండితులతో ఈ పూజని అంటే చండీ రుద్రయాగాన్ని చేశారు. తన పరిశ్రమలో పనిచేసే కార్మికులు చుట్టుప్రక్కల నివసిస్తున్న ప్రజల కోసం అందరూ బాగుండాలి అని మన వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ వారు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం మనం ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళం అవుతాం. కనుక ఇలాంటి యాగాలు ఇంకా చేయాలని, అందరూ బాగుండాలని ఇలాంటి యాగాలు పూజా కార్యక్రమాలు చేపట్టినందుకు మనం కూడా వైజాగ్ ప్రొఫైల్స్ యాజమాన్యం మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి మా Manu Murthy ఛానల్కి ప్రోత్సహిస్తారని ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాము. Thank you very much.